నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే Pasumarthi astrology centre offline consultation కూడా స్టార్ట్ చేయడం జరిగింది. జనప్రియ అపార్ట్మెంట్స్, మోహన్ నగర్, కొత్తపేట, దిల్సుఖ్ నగర్, కొత్తపేట, హైదరాబాద్. కాబట్టి ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని మార్నింగ్ ఉదయం 10 నుంచి 1 గంట వరకు కలవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా వాకిన్ అవ్వవచ్చు. ముందుగా ఫోన్ చేసినట్టయితే మనం లొకేషన్ షేర్ చేయడానికి వారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి పక్క వారికి ఎవరికి కూడా చుట్టుపక్కల వాళ్ళకి తెలియదు, వచ్చే వాళ్ళకి కూడా తెలియటం కొంత ఇబ్బందిగా ఉంటుంది. యథావిధిగా ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది అలాగే ఉంటుంది. పొద్దున పూట, సాయంత్రం ఎప్పుడైనా సరే వాట్సాప్ మెసేజ్, కాల్ చేయవచ్చు. వారు గత 4 సంవత్సరాలుగా ఎలా అయితే తీసుకుంటున్నారో ఆన్లైన్ కన్సల్టేషన్ అలాగే కంటిన్యూ కూడా చేయవచ్చు. ఇతర ప్రాంతాల వారు, హైదరాబాద్లోని వారు ఇక్కడికి వచ్చినట్టయితే హైదరాబాద్ వారు కానివ్వండి, వేరే ప్రాంతాల వారు వచ్చినప్పుడు కూడా కలిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనము గత కొన్ని వీడియోలుగా వైద్య జ్యోతిష్యం గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నాము. జ్యోతిష్యపరమైన అంశాలు వైద్యానికి రిలేట్ చేసుకుంటూ ఎటువంటి అనారోగ్యాలు వచ్చినట్టయితే ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తాయి, ఏ ఏ భావాలు ఏ ఏ అనారోగ్యాన్ని సూచిస్తాయి, ఏ ఏ రాసులు మేషం నుంచి ద్వాదశ రాసులు, ఇవన్నీ తెలుసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా మనకి శారీరక స్థితి ఎలా ఉంది మనిషిది అనే విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. కొంతమందికి రోగం వచ్చిన వెంటనే తగ్గిపోతుంది, దాన్ని తట్టుకుని ఫైట్ చేసి దాని నుంచి బయటపడతారు. కొంతమందికి 3 నెలలు, 6 నెలలు ఇలా కూడా టైం పట్టే అవకాశం అనేది ఉంటుంది వారి వారి శరీర తత్వాన్ని బట్టి. కొంతమంది మనం చూస్తూ ఉంటాం సన్నగా పీలగా ఉంటారు, వాళ్ళు మంచి దృఢంగా ఉంటారు. లావుగా ఉన్నవాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడతారు. అంటే వారికి రోగనిరోధక శక్తి ఎలా ఉంది అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. లావుగా ఉన్నంత మాత్రానే కాదు. అలాగే సన్నగా ఉన్న వాళ్ళు ఇబ్బంది పడరా అంటే పడతారు, కానీ అలాంటి వాళ్ళు శారీరకంగా దృఢంగా ఉంటారు అని మనకి చెప్పవచ్చు. కాబట్టి రోగ భావాన్ని మనం ఎలా నిర్ణయించాలి, వారి వారి శారీరక స్థితిని ఎలా నిర్ణయించాలి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం చూసినట్టయితే మనకి టెస్టులు చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని మనకి తెలుస్తూ ఉంటాయి వైద్యపరంగా. అలా కాకుండానే మనకి జాతకంలో గ్రహస్థితిని బట్టి వీరి దేహం సౌఖ్యంగా ఉందా, పుష్టిగా ఉందా లేదా, అలాగే దౌర్బల్యం ఏమన్నా ఉందా, అనారోగ్య సూచన ఉందా. కొంతమంది చూడటానికి బాగానే ఉంటారు, కానీ అనారోగ్యం అనేది వారిని ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుంది లోపల. కాబట్టి ఇవన్నీ కూడా మనము పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఈ వీడియోలో మనము ముఖ్యంగా దేహ సౌఖ్యము, పుష్టి యోగాలు అనేవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీళ్ళు ఎటువంటి రోగం వచ్చినా కూడా తట్టుకుని నిలబడతారు, ఇబ్బంది అనేది పడరు, కంబ్యాక్ అవుతారు, వెంటనే బౌన్స్ బ్యాక్ అవుతారు. కొంతమంది చూడండి, తలనొప్పి అనో అవనో ఇవనో పడుకుంటారు, 1-2 రోజులు చిన్న ట్యాబ్లెట్ వేసుకుని తగ్గిపోయి లేచిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైనా కొంత హాస్పిటలైజ్ అయినా కూడా వారం 10 రోజుల్లో బౌన్స్ బ్యాక్ అయిపోతూ ఉంటారు. అటువంటి గ్రహస్థితిని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ చూసినట్టయితే లగ్నాధిపతి స్వనవాంశలో శుభుల స్థితి వీక్షణలు పొందిన దేహ సౌఖ్యముండును అని చెప్పని చెప్పారు. లగ్నాధిపతి స్వనవాంశ అంటే ఏ అధిపతి అయితే వాళ్ళు, మేషలగ్నము అనుకోండి, స్వనవాంశ అంటే మేషము లేదా వృశ్చికంలో ఉన్నప్పుడు కుజుడు స్వనవాంశ పొందుతారు. కర్కాటక లగ్నం అయితే అక్కడే. అలాగే ఇంకొక లగ్నాధిపతి మిథున లగ్నాధిపతి అంటే స్వనవాంశ అంటే అక్కడ మిథునము కానివ్వండి, కన్య కానివ్వండి, నవాంశలో మళ్ళీ ఉన్న నక్షత్ర ఏ నక్షత్ర పాదంలో ఉన్నారో దాన్ని బట్టి పడుతుంది కాబట్టి ఇది మనము చూడాలి. సరే, అలాగే స్వరవాంశలో శుభుల స్థితి పొందిన వల్ల శుతి స్థితి అలాగే వీక్షణలు పొందిన యెడల వీరికి దేహ సౌఖ్యం అనేది ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే లగ్నాధిపతి లగ్నమునందును కూడా దేహ సౌఖ్యము అన్నాం. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఏ అధిపతి ఆ భావంలో ఉండటం అనేది మంచిది. అది జ్యోతిష్యపరంగా కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, ఎలా అయినా సరే ఆ భావం వృద్ధి చెందుతుంది. లగ్న భావం అంటే మన గురించి చెప్తుంది కాబట్టి తల నుంచి కూడా కారు వరకు మనం చేసే ప్రయత్నము మన గురించి అంతా చెబుతుంది లగ్నం కాబట్టి అది మంచిది అని మనం చెప్పవచ్చు. జన్మరాశ్యాధిపతి లగ్నాధిపతితో కలిసిన దేహపుష్టి కలిగి ఉంటారు అని మనకి చెప్పారు. ఇక్కడ జన్మ రాశ్యాధిపతి అంటే మనము జన్మించిన నక్షత్రం ఏ రాశిలో ఉందో చూసుకోవాలి, చంద్రుడు ఏ రాశిలో ఉన్నారో అది. ఉదాహరణకి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మీనరాశి అనుకోండి, అక్కడ పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. అంటే అక్కడ అధిపతి ఎవరు? గురువు. ఈ గురువు వచ్చి లగ్నాధిపతితో కలిసి ఉన్నా కూడా వీరికి దేహపుష్టి ఉంటుంది అని చెప్పటం జరిగింది. చంద్రుడు కలిసి ఉండటం ఒకటి, చంద్రుడు ఉన్న రాశ్యాధిపతి కలిసి ఉండటం వల్ల ఈ దేహపుష్టి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. లగ్నాధిపతి శుభగ్రహ స్థితి వీక్షణలు కలిగి జలరాశిలో ఉన్నను అని చెప్పని అన్నారు. ఇక్కడ లగ్నాధిపతి జలరాశులు అని అంటే గనక మనకి కర్కాటక, వృశ్చిక, మీనములు ఈ మూడు కూడా జలరాశులు అవుతాయి. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ లగ్నాధిపతి శుభగ్రహ స్థితి వీక్షణలు కలిగి జలరాశిలో ఉన్నా కూడా వీరిది మంచి శరీరము, కొంత తొందరగా వచ్చినా కూడా రోగాలు దాని నుంచి బయటపడి వీరు ఇబ్బంది లేకుండా ఉంటారు అని మనం చెప్పవచ్చు. అలాగే శుభగ్రహ రాశులు లగ్నములై లగ్నాధిపతి ఉన్న నవాంశాధిపతి జలరాశుల్లో ఉన్నను అన్నారు. శుభగ్రహ రాశులు, ఇక్కడ శుభగ్రహాలు మనం తీసుకోవాలంటే బుధ, శుక్ర, గురువులని శుభగ్రహాలుగా తీసుకుంటాము. అలాగే పూర్ణచంద్రుడు కర్కాటకాన్ని కూడా తీసుకుని లగ్నములు, ఈ లగ్నములు ఏదైనా అయ్యి లగ్నాధిపతి ఉన్న నవాంశాధిపతి జలరాశుల్లో ఉన్నను అని చెప్పని అన్నారు. లగ్నాధిపతి ఉన్న నవాంశాధిపతి, లగ్నాధిపతి ఏ నవాంశలో ఉన్నాడో చూసుకుని ఆ నవాంశాధిపతి మళ్ళీ ఇక్కడ రాశి చక్రంలో జలరాశుల్లో ఉన్నట్టయితే వారికి, అంటే కర్కాటకము, వృశ్చికము, మీనము వీటిల్లో ఉన్నప్పుడు కూడా వీరికి దేహ సౌఖ్యం ఉంటుంది, దేహ పుష్టి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే లగ్నమునందు శుభగ్రహములుండి పాపదృష్టి లేకుండాను, లగ్నమునందు గురుడున్నను లేదా గురుదృష్టి పొందినను కూడా వీరికి ఇటువంటి యోగములు ఉంటాయి, దేహ పుష్టి ఉంటుంది అని మనము ఇక్కడ చెప్పవచ్చు. అలాగే జలరాశి జన్మలగ్నమై మళ్ళీ ఇక్కడ కర్కాటకము, వృశ్చికము, మీనము లగ్నమై శుభగ్రహములతో కలిసినను శుభదృష్టి పొందినను ఇక్కడ మళ్ళీ ఈ రకము. అలాగే లగ్నము మిథున నవాంశి అయినను మళ్ళీ మిథున నవాంశ అంటే నవాంశలో కూడా మిథున నవాంశ అయినది అనేది మనం చూడాలి. అంటే ఏ నక్షత్రం మిథున నవాంశ అవుతుంది అని మనం అనుకుంటే కేతు నక్షత్రం మూడవ పాదం అయితే, గురు నక్షత్రం మూడవ పాదం అయితే, చంద్ర నక్షత్రం మూడో పాదం అయితే మనకి మిథున నవాంశ పొందుతుంది. కాబట్టి నవాంశ గురించి కూడా కొంత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఈ క్లారిటీ అనేది వస్తుంది అని మనం చెప్పవచ్చు. లగ్నమునందు బలమైన గ్రహమున్నను లగ్నాధిపతి చరరాశిలో ఉండి శుభగ్రహములతో చూడబడినప్పుడు కూడా దేహ పుష్టి అనేది ఉంటుంది, దేహ సౌఖ్యం ఉంటుంది, వీరికి శారీరక స్థితి అనేది బాగుంటుంది. కాబట్టి రోగం ఏదైనా వచ్చినా కూడా వీరికి తొందరగా తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. కొంత రావటమే తక్కువ, వచ్చినా కూడా దాని నుంచి బయటపడతారు అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఇక్కడ శుభగ్రహాలు అనేవి ఎక్కువగా అత్యంత ప్రాధాన్యత వహిస్తాయి. గురుడు ఎక్కువగా ప్రాధాన్యత వహిస్తారు. అలాగే బుధ, శుక్ర, గురు, పూర్ణచంద్రుడు కూడా మనకి ఎక్కువగా కూడా ఆరోగ్యానికి సహకరిస్తారు అని మనం చెప్పవచ్చు. వీళ్ళు షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో పడ్డప్పుడు కొంత ఆరోగ్య స్థితి, వారికి శారీరక స్థితి కొంత తక్కువగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం.